ఈ ప్రభుత్వం ఏ విధంగా డిపార్ట్మెంట్ని కావచ్చు లేదా ఇతర అధికారులను కావచ్చు వాడుకుంటున్నారో ప్రతి ఒక్కరికి అర్థమవుతోంది. అందులో భాగంగానే గతంలో అయితే వంశీ గారిని కావచ్చు, పోసాని కృష్ణమురళి గారిని కావచ్చు, కృష్ణ అదేవిధంగా ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు, మాజీ శాసనసభ్యుడు, అది కూడా మినిస్టర్గా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఏ విధంగా అక్రమ కేసులు కావాలని పెట్టి ఆయన్నే కాకుండా ఆయన కుటుంబ సభ్యుల మీద కూడా ఈరోజు పెట్టడం నిజంగా చాలా దారుణం. దీన్ని ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం ఇటువంటి కక్షపూరితమైన రాజకీయాలు లేవు. కానీ ఈరోజు కొత్త సంస్కృతిని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలు అయితేనేమి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నాం. ఎందుకంటే దీని అంతటి కూడా కారణం వాళ్ళ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో నిజంగా శాంతి భద్రత లేకుండా చేయటం గతంలో ఎప్పుడు తోడుగా ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఈరోజు దేనికైనా మేమంతా కూడా సిద్ధం. మీరు భయపడిన భయపెట్టినంత మాత్రాన ఇక్కడ భయపడి వెనకడుగు వేసే క్వశ్చనే లేదని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ చూసినా కూడా ఏ విధంగా తెలుగుదేశం ఎమ్మెల్యేస్ అవినీతి చేస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎక్కడ చూసినా కూడా ఇటు నెల్లూరు తీసుకున్నా లేదా ఇతర నియోజకవర్గాలు తీసుకున్నా, ముఖ్యంగా కావలి తీసుకున్నా కూడా ఏ విధంగా అక్రమంగా మైనింగ్ కావచ్చు, సముద్రపు ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, బెల్ట్ షాపులు కావచ్చు, ఆఖరికి గ్రామాల్లో క్యాషినో టైపు గేమ్స్ పెట్టి ఏ విధంగా ఈ మధ్య కావలి ప్రాంతంలో కూడా ఆడిస్తున్నారో కూడా మనం చూసాం. ముందు ముందు కూడా మా మీద కూడా అక్రమ కేసులు పెట్టేదానికి వారు వెనకాడరు. అయినా కూడా మేము ఎక్కడ కూడా భయపడేది లేదు.
ఈరోజు ప్రజలందరూ కూడా ఒక్కొక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. తెలుగుదేశంకి ఓటేసి తప్పు చేశాం, తెలుగుదేశం ఇచ్చిన హామీలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేశాం అని ఈరోజు పేద ప్రజలు ఏ విధంగా పశ్చాత్తాపడుతున్నారో అర్థమవుతోంది గ్రామాలకు పోతే.